మామూలుగా స్టార్ దర్శకులు తమ రెమ్యూనరేషన్లు బయట చెప్పుకోవడానికి ఇష్టపడరు. పన్నులు కట్టినా సరే మీడియా అడిగినప్పుడు దాటివేస్తారు తప్పించి ఓపెన్గా రివీల్ చేసిన దాఖలాలు ఎక్కడ కనిపించవు. కానీ లోకేష్ కనకరాజ్ దానికి భిన్నమని రుజువు చేసుకున్నాడు. రజనీకాంత్ కూలీకి తను తీసుకున్న పారితోషికం యాభై కోట్లని ఒక ఇంటర్వ్యూలో ఓపెన్గా చెప్పడం ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. తన ముందు సినిమా లియో ఆరు వందల కోట్లు వసూలు చేసిందని, అప్పుడు తీసుకున్న మొత్తాన్ని ఇప్పుడు రెట్టింపు చేయడంలో తప్పేం లేదని వివరణ ఇచ్చాడు. పైగా రెండేళ్ల సమయం వెచ్చించానని చెప్పుకొచ్చాడు. లోకేష్ కనకరాజ్ నిజంగా అంత వర్త్ ఉన్నవాడే. ఎందుకంటే కమల్ హాసన్ వరుస ఫ్లాప్లతో మార్కెట్ తగ్గిపోయి ఇబ్బందిలో ఉన్నప్పుడు విక్రమ్ రూపంలో అదిరిపోయే బ్లాక్ బస్టర్ ఇచ్చిన దర్శకుడు ఇతనే. ఆచితూచి అవకాశాలు ఇచ్చే విజయ్తో మాస్టర్ని కేవలం ఆరు నెలల్లో పూర్తి చేసి రికార్డులు బద్దలు కొట్టడం తనకు మాత్రమే సాధ్యమైంది. కార్తీకి ఖైదీ రూపంలో పెద్ద బ్రేక్ ఇచ్చిన మానగరంతో సందీప్ కిషన్కు తమిళంలో గుర్తింపు తీసుకొచ్చిన ఇవన్నీ లోకేష్ ట్రాక్ రికార్డులోని మైలురాళ్ళు. అందుకే ఇప్పుడు ఏకంగా సూపర్ స్టార్ రజనీకాంత్తో చేసే అరుదైన అవకాశాన్ని దక్కించుకున్నాడు. నిజానికి రాజమౌళి, త్రివిక్రమ్ శ్రీనివాస్, సుకుమార్, అనిల్ రావిపూడి లాంటి దర్శకులు ఏనాడు తమ రెమ్యూనరేషన్లు బయట పెట్టలేదు. అలాంటి సిచ్యుయేషన్స్ కూడా రాలేదు. కానీ లోకేష్ మాత్రం స్ట్రైట్ ఫార్వర్డ్గా యాభై కోట్లని చెప్పడం మంచి పరిణామం. కూలీ మీద ఉన్న హైప్ చూస్తుంటే అంతకంటే ఎక్కువ ఇచ్చినా తప్పు లేదనిపిస్తుంది. ఎందుకంటే అరుదైన మల్టీ స్టారర్ కాస్టింగ్ని దీనికి సెట్ చేశాడు కాబట్టి. నలభై ఏళ్ల కెరీర్లో మొదటిసారి నాగార్జునను చాలా వైలెంట్ విలన్గా చూపించబోతున్నాడు. ఆమీర్ ఖాన్ని చెన్నై తీసుకొచ్చి తమిళ్ డైలాగులు చెప్పించాడు. ఉపేంద్రతో ఓకే చెప్పించడం సరే సరి. ఇన్ని అసాధ్యమైన కాంబినేషన్లు సెట్ చేసిన లోకేష్ కనకరాజ్ ఆగస్టు ఫోర్టీన్త్ ఎలాంటి సంచలనాలు నమోదు చేస్తాడో చూడాలి. కోలీవుడ్కు ఇప్పటిదాకా కలగా ఉండిపోయిన వెయ్యి కోట్ల గ్రాసర్ దీంతో సాధ్యమవుతుందనే ఆశతో కోలీవుడ్ లవర్స్ ఎదురు చూస్తున్నారు. అన్ని భాషలకు కలిపి థియేట్రికల్ బిజినెస్ ఐదు వందల కోట్లకు పైగానే జరిగిందని ట్రేడ్ టాక్. ఒక తెలుగు వర్షనే యాభై కోట్లు పలికింది. డిజిటల్ ఓటీటీ, ఆడియో తదితర హక్కులు ఇంకో నాలుగు వందల కోట్ల దాకా తేబోతున్నాయి. Visual effects, pan India flavour లేకుండా ఒక కమర్షియల్ సినిమాకు ఇంత హైప్ తేవడం అంటే మొదటి క్రెడిట్ లోకేష్ కనకరాజ్కే దక్కుతుంది.